అజ్ఞానపు అంధకారం నుండి జ్ఞానపు వెలుగు వైపు నడిపించే దివ్యశక్తి ఏమిటో తెలుసా? అందరికీ నమస్కారం. ఈ పవిత్రమైన GuruPurnima వేళ Jagadguru శ్రీకృష్ణునికి, మన జీవితాల్లో వెలుగు నింపిన గురువులందరికీ భక్తితో నా ప్రణామాలు అర్పిస్తున్నాను. శ్రీకృష్ణుడు కేవలం దేవుడు కాదు, ఆయన Jagadguru, ఈ విశ్వానికే గురువు. అర్జునుడికి గీతోపదేశం చేసి ధర్మాన్ని, కర్మను, జ్ఞానాన్ని బోధించి మనకు కూడా నిత్యం వెలుగునిస్తున్న గీతను చెప్పిన ఆ కృష్ణ పరమాత్ముడు మనకి మార్గదర్శకుడు. మన జీవితాల్లో కూడా అలాగే ఎందరో గురువులు ఉంటారు. మొదటి గురువు తల్లిదండ్రుల నుంచి పాఠశాల ఉపాధ్యాయుల వరకు, ఆధ్యాత్మిక గురువుల నుండి మనకు స్ఫూర్తినిచ్చే ప్రతి ఒక్కరూ గురువులే. వారు మనకు కేవలం పాఠాలు చెప్పడం మాత్రమే కాకుండా మంచి చెడులను, నైతిక విలువలను నేర్పుతారు, విజయం సాధించడానికి స్ఫూర్తినిస్తారు మరియు కష్ట సమయాల్లో అండగా నిలుస్తారు. వారి జ్ఞానం మన జీవితాలను సరైన మార్గంలో నడిపిస్తుంది. ఆ గురువుల మార్గదర్శకత్వం లేకపోతే మన జీవిత ప్రయాణం అంధకారంలో సాగినట్టే. అలాంటి గురువులకు కృతజ్ఞత చూపడం మనందరి బాధ్యత. మీ జీవితంలో మీకు మార్గదర్శకత్వం చేసిన గురువుల గురించి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు స్ఫూర్తినిస్తే లైక్ చేయండి మరియు మీ శ్రేయోభిలాషులతో షేర్ చేయండి. మరింత విలువైన జ్ఞానం కోసం మా ఛానల్ గీతా చైతన్యంని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కృష్ణార్పణమస్తు.